హాయ్ అండి, నమస్తే. Welcome to vishaliwonder channel. ఈ వీడియోలో మన కష్టాలను అమ్మవారికి ఏవిధంగా విన్నాపించాలి, అదేవిధంగా మనలో దైవభక్తి అనేది ఏ విధంగా ఆవిర్భవిస్తుందో గురూజీ గారు ఈ వీడియోలో విన్నపించారండి. పూర్తిగా మీరు కూడా వినండి.
కానీ ఆ కష్టాల్ని చెప్పుకుంటే బాధ పోతుంది అంటే కొందరు చెప్పుకోలేరు. అందుకే మీ అమ్మా నాన్న దగ్గర, అత్త మామ దగ్గర, భార్య పిల్లల దగ్గర ఎలా కష్టాలు చెప్పుకుంటారో అదే విధానంగా గ్రామ దేవత దగ్గరకు వచ్చి మీకు ఏదే కష్టం ఉంది, అమ్మ నాకు ఈ కష్టం ఉంది, నాకు పరిష్కారం చెయ్యి, ఆ గ్రామ దేవత ముందు మనస్ఫూర్తిగా మీరు చెప్పుకోండి. ఖచ్చితంగా అమ్మ మీకు ఏదో ఒక పరిష్కారం క్షణంలో ఇచ్చేస్తుంది. మీరు అడిగే విధానం తెలుసుకోవాలి. ఏదో ఎవరో చెప్పారని కాటాచారానికి వరే ఇది నాకు ఈ అంటే వాడు తిట్టుకొని పోతాడు. అదే నాయన నాకు ఇది అవసరం ఉంది అని భక్తితో ప్రేమతో ఏదైనా అడిగితే శత్రువు కూడా అరే ఇంత ప్రేమ చూపిస్తున్నాడు ఏదో ఇద్దాంలే అంటారు. అహంకారంతో అడిగితే ఏమి రాదు. భగవంతుడి ముందు దీపం వెలిగించేవాడు ఒకడే, మహారాజు ఒకటే, ఇక మినిస్టర్ వచ్చినా ఒకటే. భగవంతుడి దగ్గర అందరూ భక్తులే. ఇక నువ్వు పెద్దోడు చిన్నోడు ఏమన్నా అయి ఉండొచ్చు, భక్తికి మాత్రమే. ఇడ మనం ఎవ్వరు ఎవరు ఏ కులంలో జన్మించినా, ఏ వంశంలో జన్మించినా, ఏ ధర్మంలో జన్మించినా భగవంతుని ముందర భక్తి మాత్రమే. భక్తికి పూజకి మళ్ళీ రెండు విధానాలు ఉన్నాయి. నేను బతకడం కోసం ఆచరించేది వేరు. ఇప్పుడు పూజలు సంప్రదాయాలు ఆచరించేస్తున్నాం. అరే మా తాత ఆచరిస్తుండే నేను ఆచరించాలి, ఆచరించేస్తున్నాం. ఆచరించడం వేరు, భక్తి అనేది ధరించడం. మనలో ఉండేది భక్తి, మనం ఆచరించేది పూజ. రోజు దేవస్థానం రోజు పొద్దున్నే లేచి దీపం వెలిగించేస్తాం, ఒక పువ్వు పెట్టేస్తాం, ఏదో ఏదో దేవాలయంకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకొని వచ్చేస్తాం. ఇది నేర్పించారు, దాన్ని ఆచరిస్తూ ఉన్నాం అంతే. కానీ భక్తితో ఉన్నవాడు అవన్నీ అవసరం లేదు, ఆచరించే అవసరం లేదు. ఈ భక్తి పవిత్రంగా ఉండి భగవంతుని దర్శనం చేసుకొని ఆ భక్తితో దేవుడి దగ్గర మీ కష్టాలు మాట్లాడే శక్తి ఆ భక్తితో మీరు సమర్పించుకుంటే ఆ భగవంతుడు మనల్ని అందరినీ కాపాడుతాడు. జీవితంలో భక్తి మనలో ఆవిర్భవించాలి, భగవంతుడు మనలో ఉండాలి. ఎప్పుడు మనకు మంచి చేయాలంటే మీలో మూడు గుణాలు ఉండాలి. మొదటి గుణం జాలితరం, దయ. మనుషులు ప్రాణులు అందరిపైన ప్రేమ ఉండాలి, దయ ఉండాలి. ఎవరికైనా సరే ఏదో బాధలో ఉన్నాడు, అరే బాధలో ఉన్నాడో అనిపించే మనస్సాక్షి మీలో ఉండాలి, ఆ దయాగుణం ఉండాలి. రెండోది ప్రేమ ఉండాలి. ఈ ప్రేమ అనేది ఉంది అంటే ఖచ్చితంగా మీరు అందరినీ ప్రేమిస్తారు, ఎవరు శత్రువులు ఉండరు. మీ దగ్గర ఎవరు ప్రేమగా మాట్లాడినా నవ్వుతూ మాట్లాడతారు. ఈ రెండో ప్రేమ. మూడోది భక్తి, భగవంతుని పైన నమ్మకం. ఈ మూడు ఎవరిలో ఉన్నారో వాళ్ళే దేవతలు అంతే. ఇక అది తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, మనం కడుపులో పుట్టిన కొడుకు కావచ్చు, ఈ మూడు ఎవరిలో ఉంటాయో వాళ్ళు ఇక దైవ సమానులు అని అర్థం.